నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. మనం ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా కార్తీక పురాణం ఒక్కొక్క అధ్యాయం చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు వచ్చేసి మనం పదహారో అధ్యాయం చదువుకోవాలండి. చూడండి ఒకసారి పదహారవ అధ్యాయం కథ. ఏంటండి నా గొంతు ఇలా ఉందనుకోమాకండి. ఏంటోనండి, మా బాబుకి అప్పుడు జలుబు జ్వరం వచ్చినప్పుడు నాకు కూడా ఇలా దగ్గు జలుబు వచ్చింది. అప్పటి నుంచి కొంచెం మా బాబు ఇంట్లో రెండో సంవత్సరం బాబు కాబట్టి కొద్దిగా ఇసిగిస్తూ ఉంటాడండి. కొంచెం మందలిచ్చాలని చెప్పి అరుస్తూ ఉంటాను. దానివల్ల నా గొంతు అనేది ఇంకా రికవర్ కాలేదండి. కానీ ఈ కార్తీక మాసం ఆపకూడదన్న ఉద్దేశంతో నేను నా గొంతుకు కావాల్సిన టిప్స్ అన్నీ చేసుకుంటూ నేను ఇట్లా అప్లోడ్ అనేది చేస్తున్నానండి. ఏంటో ఈ అమ్మాయి గొంతు ఇలా ఉందని అనుకోమాకండి. చేతనైనంత వరకు ఈ కార్తీక మాసంలో ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో, చూసేవాళ్ళు ఉంటారో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, చూస్తారన్న ఉద్దేశంతో నేను ఇలా అప్లోడ్ చేస్తున్నానండి. కాబట్టి నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని కోరుకుంటున్నానండి. పదహారో అధ్యాయం కథ ప్రారంభం. పార్వతీదేవి శివుడికి నమస్కరించి అడిగింది, ప్రభో, మీరు రాజు సత్యసేనుడు కార్తీక వ్రతం చేసి శివ సాక్షాత్కారం పొందిన కథ చెప్పారు. ఇప్పుడు ఒక పాపాత్ముడు ఎలా కార్తీక మాసంలో విముక్తి పొందాడో చెప్పండి. అప్పుడు మహాదేవుడు ఇలా చెప్పాడు. పాపాత్ముడు ధర్మదేవ కథ. పూర్వము వింధ్యా పర్వతాల సమీపంలో ధర్మదేవుడు అనే ఒక మనిషి జీవించేవాడు. పేరు ధర్మదేవుడైనా అతని జీవితం పాపంతో నిండినది. అతను మద్యం సేవించి, వేటాడి, దొంగతనం చేసి జీవించేవాడు. దేవుడు, ధర్మం, పుణ్యం ఇవి అన్నీ అతనికి అసహ్యం. అనుకోకుండా పుణ్యం. ఒకసారి అతను వేటకు వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తున్నప్పుడు వర్షం ప్రారంభమైంది. వర్షం నుండి తప్పించుకోవడానికి ఒక చెట్టు కింద దాగాడు. ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉండేది. అతను వర్షం నుండి తన తలపై ఆకులు తీయబోతూ ఉండగా ఆ చెట్టు ఆకులు శివలింగం మీద పడిపోయాయి. అది బిల్వదళం చెట్టు అని అతనికి తెలియదు. అది కార్తీక మాసంలోని సోమవారం రాత్రి. అదే శివార్చనగా పరిగణించబడింది. శివదూతల దర్శనం. కొన్ని రోజుల తర్వాత అతను ఒక ప్రమాదంలో మరణించాడు. యమదూతలు అతని ఆత్మను తీసుకెళ్లబోతుండగా శివదూతలు వచ్చి అడ్డుకున్నారు. వారు చెప్పారు, ఇతడు కార్తీక సోమవారం రాత్రి బిల్వదళాలతో శివార్చన చేశాడు. అది యాదృచ్ఛికమైన పుణ్యమైంది.
అతడు నరకానికి అర్హుడు కాదు. మహాదేవుడు అతనికి కైలాసలోకం ప్రసాదించాడు అని చెప్పి వారు ధర్మదేవుని ఆత్మను కైలాసానికి తీసుకెళ్లారు. శివ సందేశం. కైలాసంలో శివుడు చిరునవ్వుతో అన్నాడు, పాపాత్ముడైన కార్తీక మాసంలో నా నామస్మరణ లేదా ఒక చిన్న పుణ్యకార్యం చేసిన అతనికి మోక్షం తప్పదు. నేను దయామూర్తిని, భక్తిని గుర్తిస్తాను, తప్పుని కాదు. శివుడు పార్వతీదేవికి చెప్పిన బోధ. శివుడు అన్నాడు, గౌరీ, కార్తీక మాసం పాపక్షయ మాసం. దీనిలో చేసిన చిన్న పుణ్యము పాప సముద్రాన్ని నాశనం చేస్తుంది. దీనిలో అంటే ఇక్కడ కార్తీక మాసంలోని అర్థం. ధర్మదేవుడు చేసిన యాదృచ్ఛిక పూజ కూడా అతనికి కైలాస ప్రాప్తి కలిగించింది. పదహారవ అధ్యాయం సారాంశం. ఒకటవ పాయింట్, పాపాత్ముడు ధర్మదేవుడు తెలియక బిల్వదళాలు శివలింగంపై వేశాడు. రెండో పాయింట్, అది కార్తీక సోమవారం రాత్రి కావడంతో మహాపుణ్యమైంది. మూడో పాయింట్, శివదూతలు అతన్ని నరకం నుండి రక్షించి కైలాసానికి తీసుకెళ్లారు. నాలుగో పాయింట్, ఈ మాసంలో చిన్న పుణ్యము మోక్షదాయకం. ఐదో పాయింట్, కార్తీక మాసం భక్తులకే కాదు పాపాత్ములకు కూడా విమోచన కాలం. పదహారో రోజు అధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.